ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. Happy Independence day అంటే స్వతంత్ర దిన శుభాకాంక్షలు చెప్పడానికి చాలా కష్టంగా ఉంది. ఇండిపెండెన్స్ డే ఈ సంవత్సరం ఇది just an Independence Day, it is not an happy Independence Day. ఎందుకు అంటే ఏ కంట్రీలో అయితే ఆడవాళ్ళకి స్వతంత్రం లేదో ఆ కంట్రీలో మరి ఇండిపెండెన్స్ డే హ్యాపీగా ఎవరి కోసం సెలబ్రేట్ చేసుకోవాలండి? When a woman is not safe at a particular place, సరే బయట వీధిలో తను సేఫ్ కాదు అంటే it's okay, working ప్లేస్లో తను సేఫ్ కాదు, ఎంత దారుణమండి. ఒకవైపు ఆర్జీకర్ గవర్నమెంట్ హాస్పిటల్లో దారుణంగా హత్య చేశారు, దారుణంగా రేప్ చేసి మర్డర్ చేశారు, గ్యాంగ్ రేప్. ఇలాంటి ఒక పరిస్థితి, డ్యూటీలో 36 గంటలు డ్యూటీ చేసి రెస్ట్ తీసుకోవడానికి డ్యూటీ రూమ్ లేదు, సెమినార్ హాల్లో పడుకోవాల్సి వచ్చింది. సెమినార్ హాల్లో పడుకుంటే చనిపోయింది. ఇదా అండి వర్కింగ్ ప్లేస్లో ఉండేది ఉమెన్కి సేఫ్? సో ఇలాంటి ఒక సందర్భంలో మనం మన కొలీగ్ డాక్టర్, సో డాక్టర్ అనేది పక్కన పెట్టండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్లో ఇప్పుడు ఉమెన్ కూడా వర్కింగ్ అయ్యారు. సో ఆడవాళ్ళు వర్కింగ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు అది సేఫ్ కాదు అని అంటే తిరిగి తిరిగి మళ్ళీ ఇంటికి వస్తుందా, డ్యూటీలో ఏం జరుగుతుంది అని కంగారు పడుతూ ఇలా ఉండేటప్పుడు సర్వీస్ ఎలా ఇచ్చేకవుతుంది? ఇది హ్యాపీ అనేది ఎలా అవుతుంది? Independence Day, it is not an happy Independence Day. It is not the doctor, it is the woman. Woman suffer అవుతూ ఉందండి, ఉమెన్ సఫర్ అవుతూ ఉంది. See, we strongly protest that incident. ఆ ఇన్సిడెంట్ గురించి ఎవరికైతే తెలియదో ప్లీజ్ దయచేసి RG Kar Medical College rape and murder incident అనేది జస్ట్ టైప్ చేయండి, మీకు తెలుస్తుంది ఫుల్ ఇన్ఫర్మేషన్. ఎంత దారుణంగా జరుగుతుందండి ఈ ఒక ఇన్సిడెంట్. మన ఇండియాలో, మన భారతదేశంలో ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగేటప్పుడు సపోర్ట్కి వేరే స్టేట్లు వచ్చి ఇన్వాల్వ్ అవుతున్నాయి. ఉండే స్టేట్లో సపోర్ట్ లేదండి. It is only from the medical profession support వస్తుంది, non medical profession definitely support లేదు. Definitely my dear friends, it is not about the state or it is not about the politics, religion or anything. It is about the woman who is suffering such.
incident. So ఇది అక్కడెక్కడో ఉంది, ఇంతకుముందు క్యాన్సర్ ఎక్కడో ఉంది అని పలికేవాళ్ళము. క్యాన్సర్ ఇప్పుడు ఇంటింటికి వచ్చింది. అలాగే కూడా ఇలాంటి ఒక ఇన్సిడెంట్ మనకు ఎక్కడో జరుగుతూ ఉందని మనం కళ్ళు మూసుకొని కూర్చున్నాము అని అంటే మన ఇంటికి, మన దగ్గరికి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్ట్రాంగ్గా దీన్ని ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇది ప్రొటెస్ట్ చేస్తున్నాము. అలాగే కూడా నా సిన్సియర్ సజెషన్ అందరు లేడీస్కి, ఉమెన్కి ఏంటి అంటే, మనము కూడా స్ట్రాంగ్ అవ్వాలి. We should be physically and mentally strong in dealing such situation. So ప్రతి ఒక్క ఆడవాళ్ళు, ప్రతి ఒక్క woman has to learn martial arts or to become, అంటే ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలండి అండ్ మెంటలీ స్ట్రాంగ్ ఉండాలి. It is not about the physical strong, it is also mentally strong a woman should be. ఈ ఒక్క ఇండిపెండెన్స్ డే మాత్రము definitely it is not an happy Independence Day. It is an Independence Day. Don't know for whom it is an Independence Day. Definitely not for the woman. Thank you so much.